హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఒక చిన్న వీడియో చేస్తున్నాం ఇప్పుడు. ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నామో మీకు అంతా నేను పూర్తిగా కరెక్ట్గా క్లారిటీగా చెప్తాను, మీరు మంచి మనసుతో వినండి. అంటే ఇప్పుడైతే మనం ప్రతిరోజు టిఫిన్కు ఇడ్లీ, వడ, ఇంకా ఏదేదో సంథింగ్ తింటూ ఉంటాం. ఒక రోజు 50 సంవత్సరాల క్రితం ఒకసారి వెనుకకు పోండి, మీకు అర్థం అవుతుంటుంది అప్పుడు ఏం తినేవాళ్ళు మనుషులు. మీకు చూడండి, మీకు కావాల్సిన 60-70 సంవత్సరాల వయసు పడ్డ మన తాత అమ్మమ్మలు కానీ ఉంటే అడగండి, వాళ్ళు మీకు మొత్తం చెప్తారు. అప్పుడు ఏం తినేవాళ్ళు అని అంటే, నాకు తెలిసిన కాడికి, నాకు కూడా మ్యాక్సిమం 61 సంవత్సరాలు, మేము తిన్న విషయాన్ని చెప్తున్నాం. అప్పుడు ఏం తినేవాళ్ళు అని అంటే, ఇప్పుడైతే మనం పెసరపప్పు, ఎర్రపప్పు ఇంతవరకే మనకు తెలిసిపోతుంది. కొంచెం అట్లా ఇట్లా అనుకుంటే కందిపప్పు, సరే కందిపప్పు తింటాం, కందిపప్పు తింటాం. కానీ మనము ఆ రోజుల్లో తిన్నటువంటి ఆహారం ఏంటిదంటే అనుపపప్పు అండి. అనుపపప్పు, అనుపపప్పు అంటే ఇగో ఇవి అనుపపప్పు చూస్తున్నారు కదా, చూడు ఒకసారి. ఇగో ఇది అనుపపప్పు, అనుములు, అనుములు, వీటి పేరు అనుములు. తెలంగాణ, ఆంధ్రాలో ఇవి ఫేమస్. ఆంధ్రాలో కొంచెం తక్కువ కానీ తెలంగాణలో మాత్రం కంప్లీట్ ఫేమస్. ఇది ఒక 50 ఏళ్ళ క్రితం మాట అండి. చూస్తారు కదా, ఇది అనుములు. వీటిని పప్పు చేసుకొని పై పొట్టు తీసి కానీ తీయక కానీ అప్పుడు పప్పు వేసుకునేది, బ్రహ్మాండంగా టేస్ట్ ఉండేది. అయితే ఈ అనుముల యొక్క పప్పు ఆయుర్వేదంలో కూడా పెద్ద శక్తి ఉంది, దీనికి మంచి వాల్యూ ఉంది. ఎందుకంటే ఈ అనుముల పై పొట్టు తీసి పప్పుగా చేసి పౌడర్ చేసి గ్లాస్ పాలల్లో ప్రతిరోజు ఉదయం సాయంకాలం 2 స్పూన్ల పౌడర్ వేసుకుంటే మంచి హెల్తీగా ఉంటుంది అన్నమాట. అంటే దొడ్డుగా చెప్పాలంటే మొగతనం లేనటువంటి వాళ్ళకు కూడా మంచి మొగతనాన్ని ఇచ్చేంత శక్తి గలది ఈ అనుములు అన్నమాట. అందుకే అప్పటి పెద్ద మనుషులు చాలా బలంగా గట్టిగా బతికినారు, చూస్తున్నారు కదా. కానీ ఇప్పుడు మనం వీటి యొక్క జోలికే వెళ్తలేము, ఇవి మరుగున పడిపోయినాయి. ఏమున్నా అంటుకూరలు తినండి, నాటుకూరలు తినండి, ఈ కూరలు ఇవన్నీ మూలకెట్టేసినాం. అస్సలు ఉన్నదంతా దీంట్లోనే, చూస్తున్నారు కదా. అయితే ఇక మరి ఈ పప్పు చేసుకున్నారు కానీ ఏం తిన్నారండి అని అంటే అప్పుడు బియ్యం తక్కువ, అప్పుడు మక్కలు అన్నమాట. ఈ మక్కలు గడక పోసుకునేది. గడక అంటే దీన్ని ఒక ఇంచుమించు మనం గోధుమ గడతోటి ఉప్మా చేసుకుంటాం కదా, అంతకంటే కొంచెం బరకగా దొడ్డుగా గడకలాగా చేసుకొని ఈ రకంగా గడక పోసుకునేది. ఇది గడక అన్నమాట. ఈ రకంగా అప్పుడు చేసుకునేది చూస్తున్నారు కదా, ఈ రకంగా గడక. అప్పుడు గిన్నెలు మిషన్లు లేవండి. అప్పుడు మక్క ఏది రాతి రుబ్బుడు దాంతో రుబ్బుకునేది అనమాట. ఈ రకంగా గడక చేసుకునేది. ఈ మక్కలను ఈ రకంగా గడక చేసుకొని గడక వండుకొని ఈ అనుపపప్పు పోసుకొని తినే రోజులు 50 సంవత్సరాల క్రితం మాట.
అప్పటి వాళ్ళకు షుగరు, బీపీ, అస్తమా, గుండె జబ్బులు, దుబ్బ ఏమీ లేవు. చూశారు కదా, అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులు ఇప్పటికి కూడా బలంగా ఉన్నారు. కానీ ఇప్పటి వాళ్ళు 20 ఏళ్ళు 10 ఏళ్ళకే కళ్ళద్దాలు, కథలు, కరకలు అన్నీ వచ్చినాయి. మరి ఇప్పుడు మన డాక్టర్స్ వీళ్ళంతా ఏం చెప్తారంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తినండి. ఎక్కడ ఎవరు కొనుక్కుంటారు సార్ డ్రై ఫ్రూట్స్? సేపులు తినండి, సేపులు ఏం కొనుక్కుంటారు సార్? మీరే ఆలోచించండి ఒకసారి. ఇవి ఇప్పుడు చూస్తానికే పనికొస్తున్నాయి కానీ మిగతా పనికొస్తలే. మనం తినే ఆహారము, డైలీ తినే ఆహారమే గట్టిగా ఉండాలి. కానీ ఇంకా ఫ్రూట్స్ తినండి, అవి తినండి, అవన్నీ తినేటటువంటి రోజులు అయిపోయినాయండి. ఇప్పుడు చాలా తక్కువ. మనం చూసుకుంటూ పోవడమే కానీ తినేటటువంటి స్థాయిలో లేము. 300 కిలో బట్టి ఎవరు కొంటారు సార్? మీరు ఒకసారి ఆలోచించండి. అయితే మనం ఇప్పుడు ఏం చేయవలసింది ఉందంటే, మీకు నేను చెప్పవలసిన వీడియోలో ఏంటంటే, మీరు వెనకటి కాలంకి ఒకసారి వెళ్ళండి. ఇదే మక్క గడక మేము పంపిస్తాం. మక్కలు నేచురల్గా ఆర్గానిక్ ద్వారా పండించినవి, అంటే మందులు మాకులు అన్నీ పోసినవి కాకుండా ఆర్గానిక్ ద్వారా పండించిన మక్కలను మీకు ఇంటికి సరఫరా చేస్తాము. ఇక అనుములు మీకు సిటీలో కానీ అక్కడక్కడ దొరకాయి కనుక ఈ మందుల ఈ వీటికైతే అనుముకైతే ఇది యాక్చువల్గా మందులు కొట్టరండి. ఇప్పుడు ఆ కాలంలో మందే లేదు, ఇప్పుడు కూడా కొట్టే అవకాశం లేదు. దీనికి అడుగు మందు కూడా వేసే అవకాశం లేదనమాట. ఇది ఆర్గానిక్గానే పండినటువంటి ఈ అనుములు మీకు కొరియర్ ద్వారా, పోస్ట్ కొరియర్ కావచ్చు, బస్ కొరియర్ కావచ్చు, మా యొక్క ట్రాన్స్పోర్ట్ కొరియర్ కావచ్చు, ఏదో రకంగా మీ ఇంటికి చేరవేస్తాము. వీటిని మీరు రోజు తిని మీకున్న జబ్బులు తగ్గించుకోండి. యథావిధిగా 50 ఏళ్ళ కింద ఎలా బతికినామో అలా బతకండి అని మీకు యూట్యూబ్ ద్వారా నేను మొత్తం పరిచయం చేస్తున్నాను. మీకు ఎవరికి ఎన్ని కావాలో చెప్తా ఉంటే మా యూట్యూబ్లో కామెంట్స్ పెట్టండి. మీకు ఈ అనుములు ఎన్ని కావాలో మీ నెంబర్ ఇవ్వండి, నేను మీకు ఇంటికి పంపేలాగా చేస్తాను. ఆర్గానిక్ మక్కలు కానీ, నేచురల్గా పండించినటువంటి మక్కలు కానీ పంపిస్తాం. ఒకవేళ గడక మేము చేసుకోలేకపోతే గడక కూడా మేము పంపించే ఏర్పాటు చేస్తాం అన్నమాట. చూస్తారు కదా. ఇక ఇవే కాదండి, ప్రతి ఐటెం మనం దినచర్య తినేటటువంటి ఆహారము, అన్ని రకాల ఆహారాలు అంటే ఐటమ్స్ ఏంటి, పప్పులు అన్నీ కానీ మిగతా అన్ని కూరకు సంబంధించిన మనం తినే నిత్యావసర వస్తువులన్నీ కూడా మా యూట్యూబ్ ద్వారా మీ ఇంటికి పంపిస్తాం. ఇంకొక చిన్న విచిత్రం ఏంటో చూసారా? ఒకవేళ మీరు ఈ వీడియో కనుక కొత్తగా చూస్తే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, మీకు అవసరం. ఎందుకో తెలుసా అండి, మేము మీకు మీ షాపులలో కానీ మీ పక్కపొంటి షాపులలో కానీ దొరకనటువంటి తక్కువ ధరకు మీ ఇంటికి పంపిస్తాం. మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకు పంపిస్తామంటే ఇది మేము కాస్త జనానికి సేవ చేద్దామనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఓపెన్ చేసినాం. మీకు ఎక్కడ దొరకని విధంగా తక్కువ రేటుకు మీ ఇంటికి వచ్చేలాగా చేస్తాం. ఇది పక్కా, ఇలా నాణ్యతగా ఉంటుంది. ఇలా ఇంకా పుల్లలు కానీ అట్లాంటివి ఏముండవు, మీరు డైరెక్ట్ వాడుకోవచ్చు అంతే. దీన్ని అంతా కరెక్ట్ శుద్ధి చేసి మీకు ప్యాక్ చేసి ప్యాక్ ద్వారా మీకు పంపిస్తాం. ఆర్గానిక్ ఐటమ్సే. తర్వాత ఎలాంటి ఏంది రేట్ ఎక్కువ తక్కువ ఇట్లాంటివి ఏమి ఉండవు. మేము డైరెక్ట్ మీకు ఇంటికి వచ్చేలాగా చేస్తాం. ఇంత మరి మీకు పక్క షాప్లో కూడా దొరకనంత కంటే తక్కువ ధరకి ఎందుకు పంపిస్తామనంటే, మేము డైరెక్ట్ రైతు నుంచి మా దగ్గరికి వస్తాయి, మా దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ మీ ఇంటికి వస్తాయి. ఇక మా దగ్గర బ్రోకర్లు, డీలర్లు, సబ్ డీలర్లు, ఇంకా రిటైల్ షాపులు, హోల్సేల్ షాపులు, కమిషన్ ఏజెంట్లు, పబ్లిసిటీ ఇవే ఉండే అనమాట. ఈ ట్యాక్సులన్నీ మాకు సంబంధం లేదు కనుక ఈ ట్యాక్సుల అమౌంట్ అంతా మీకు ఆదా చేస్తాము. అర్థమవుతుంది కదా మీకు? ఈ అన్ని ట్యాక్స్ యొక్క అమౌంట్ అంతా మీకు ఆదా అవుతుంది కనుక అతి తక్కువ ధరకు మేము ఇవ్వగలుగుతామన్నమాట. డైరెక్ట్ రైతు, నేను మధ్యన మా కంపెనీ, మేము మూడో వాళ్ళు. డైరెక్ట్ రైతు నుంచి మీకు డైరెక్ట్ చేరవేస్తాం. చూస్తున్నారు కదా. ఇక మీకు అర్థమైతే మా వీడియో నచ్చితే తప్పకుండా మీకు అవసరం అనుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ నెంబర్ పెట్టండి, మీ ఇంటికి మేము చేరవేస్తాం. మీకు ఏ ఐటెం కావాలో చెప్పండి, అది నేను పంపిస్తాను. మీకు ఏదన్నా కానీ మీకు చెప్పండి, నేచురల్గా సరి అయినటువంటి ఐటమ్స్ మీ ఇంటికి చేరేలాగా చేస్తాం. చూస్తారు కదా, తప్పకుండా చూస్తారనుకుంటాను, మా ఈ వీడియో ఫాలో అవుతారనుకుంటాను, నేను నమ్ముతున్నాను. తప్పకుండా మీకు అవసరం ఉంది అని నేను నమ్ముతున్నాను ఈ రోజులలో. మరి మీకెందుకు ఈ లాభం వస్తుందంటే, మేము అతి తక్కువ లాభాలు మేము ఆశించడం లేదు. పబ్లిక్ మేలు చేద్దాము, సేవ చేద్దామని సేవ పరంగానే చేస్తున్నామే తప్ప డబ్బును ఆశించి మాత్రం కాదు. దేవుడు మాకు అన్ని ఇచ్చేసిండు. ఈ యూట్యూబ్ ద్వారా మేము మీ దీని ద్వారా డబ్బు సంపాదించిన ఆలోచన లేదండి. డబ్బు కోసం మాత్రం కాదు, మీ మేలు కోసమే సరి అయినటువంటి తినుబండాలు మీకు అందిద్దాం అనుకుంటున్నాం. ఇక పోటు పోటు పై పై ముందు అన్ని విధాల వీడియోలలో అన్నీ చూస్తూ ఉండండి. మీకు ఏది అవసరం చెప్పండి, మీ ఇంటికి వచ్చేస్తుంది. సరే, 1, 2, 3 డేస్ లోపల మీ ఇంటికి వస్తుంది. చూస్తున్నారు కదా. ఓకే అండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ పక్క వాళ్ళకి పంపండి. ఓకేనండి, నమస్కారం.